All India Bahujan Samaj Party తరఫున పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, ఛానల్ అధినేతలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు Sriramulu, All India Bahujan Samaj Party రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, ఎల్లుండి, రేపు లేదు మర్నాడు విజయవాడలో చౌక ధర్నా దగ్గర ఒక మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మహాధర్నాకు 26 జిల్లాల నుంచి బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా పెద్ద ఎత్తున కదిలి రావాలని, మరి అదేవిధంగా ఎక్కడైతే ఉచిత బస్సులు ఉంటాయో ఆ బస్సులని మహిళలు కూడా బాగా ఉపయోగించుకొని దగ్గర జిల్లాలో అంతా ఎక్కువ శాతం మహిళలు కూడా ఈ మహాధర్నాలో, విజయవాడ మహాధర్నాలో పాల్గొనాలని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మనకు ఈ మహాధర్నా ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది కూడా అక్కడ అతిరథ మహారథులంతా, పార్టీ నాయకత్వం అంతా, అక్కడ 3 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున ముఖ్యమైన నాయకులంతా కూడా పాల్గొంటున్నారు. మరి మనకు నేటి పాలన చూస్తా అంటే డాక్టర్ బాబా సాబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పడవడానికి, మరి ఆయన తెచ్చిన రాజ్యాంగాన్ని పూర్తిగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ప్రకారంగా మార్చుకోవడానికి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టల్లా కొన్ని జీవోలని తొలగించాలని ఒక గట్టి ప్రయత్నం బీజేపీ నాయకత్వం చేస్తున్నది. మరి అవి తొలగిస్తే ఈ దేశంలో ముస్లిమ్స్కి రక్షణ లేకుండా పోతుంది, ఈ దేశంలో దళితులకు రక్షణ లేకుండా పోతుంది, ఈ దేశంలో అనేక వర్గాలకు, బహుజనులకు మరి అలాంటి జీవోలు ఆ రోజు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత అందరూ ఆమోద ముద్రతో వేసిన రాజ్యాంగం. మరి ఆ రాజ్యాంగం ఈరోజు ఇష్టం వచ్చినట్లు మార్చుకోవడానికి, ఎట్లా చిక్కితే అట్లా పరిపాలన చేయడానికి ఈ దేశ ప్రజలు బీజేపీకి నాయకత్వం ఇవ్వడం లేదు. ఎందుకంటే ఈ దేశం ఒక సెక్యులరీ దేశం. ఈ దేశంలో అన్ని సామాజిక వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు స్వేచ్ఛ స్వతంత్రంగా వారి వారి ఆత్మగౌరవంతో జీవించే విధంగా మరి ఆ రోజు ఆ రాజ్యాంగాన్ని పొందపరచడం జరిగినది. మరి అటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు మార్చాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? కాబట్టి మేము ఈ దేశ బీజేపీ నాయకత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. మరి బీజేపీతో జతకడుతున్న రాజకీయ పార్టీలకు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం. మరి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉన్నారు. మరి వీళ్ళు కూడా ఆలోచించాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్ని మతాలు, అన్ని కులాలు స్వేచ్ఛ స్వతంత్రంగా జీవిస్తున్నారు. మరి మీకు చేతనైతే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ విద్యకు పెద్దపీట వేయండి. విద్య ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేకోకుండా విద్యను తీసుకురావండి. ఇప్పటికే ఆల్మోస్ట్ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చూస్తే విద్య అనేది పూర్తిగా ప్రైవేటు పరం చేసేసారు. మరి అదేవిధంగా వైద్యం, పేదవానికి ఏదన్నా జబ్బులు వస్తే ఎక్కడ పోలో అర్థం కాక హాస్పిటల్ చూస్తే నిర్వరమైపోయినాయి. మరి మండలాల్లో, నియోజకవర్గాల్లో హాస్పిటల్ పనిచేయడం లేదు. మండలాల్లో హాస్పిటల్ ఆరుకొరగా పనిచేస్తున్నాయి. మరి అదేవిధంగా గ్రామాల్లో ప్రతి పంచాయతీకి ఒక హాస్పిటల్ ఉండాలని మరి ఆ రోజు మహాత్మా గాంధీ లాంటి గొప్ప గొప్ప మాటలు చెప్పారు. మరి ఈరోజు అవన్నీ ఏమైనాయి? మరి ఈరోజు స్వరాజ్యం వచ్చిందా గ్రామాలకి? ఈరోజు విద్య, వైద్యము పూర్తిగా నిర్వరమైపోయినాయి. ఈరోజు ఎక్కడ చూసినా ఒక మతతత్వాన్ని రెచ్చగొడుతూ, ఒక మీరు ఫలాని వాళ్ళు అని చెప్పి ముద్రేస్తూ, ఒక పిచ్చి కుక్కని కొట్టి చంపినట్లుగా చంపే విధంగా ఈ మత రాజకీయాలు చేస్తున్న బీజేపీకి ఈ దేశ ప్రజలు గుణపాఠం చెప్తారని.
అందులో భాగంగానే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి స్థాయిలో అన్ని దక్షిణ భారతదేశం మొత్తం ఈ 5 రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున మా పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తుంది. మరి మా పార్టీ అనేక కార్యక్రమాలు చేపడతాం. రాబోయే రోజుల్లో ఈ అగ్రకుల నాయకత్వానికి గుణపాఠం చెప్పడానికి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రెండు కుల రాజకీయ పార్టీలకు పూర్తి స్థాయిలో మార్పు తీసుకొచ్చేంత వరకు మా పార్టీ పనిచేస్తుంది. ఆ రాజకీయ పార్టీలకు గుణపాఠం చెప్పేంత వరకు కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా పనిచేస్తుంది. ఈ పార్టీ మన పార్టీ, ఇది ప్రజల్లో ఎస్సీల పార్టీ, బీసీల పార్టీ, మైనార్టీల పార్టీగా ముద్రిస్తూ మరి మేము 92% ఓటు బ్యాంకు మాకుంది. మా వాటా మాకు ఈ 78 సంవత్సరాల్లో దక్కడం లేదు. ఎక్కడ చూసినా, ఏ రంగంలో చూసినా ఈరోజు అన్ని చోట్ల ఈ బహుజనులకు అన్యాయమే జరుగుతుంది. ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతుంది, విద్యా వైద్యంలో అన్యాయం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రైవేటు యాజమాన్య వ్యవస్థలో చూస్తే ఎక్కడ చూసినా ఆ రెండు సామాజిక వర్గాలవే, ఎక్కడ చూసినా వాళ్ళే కుబేర్లుగా మారిపోతున్నారు. ఇందుకు కాదు ప్రజలు ఓట్లేస్తుండేది. అన్ని సామాజిక వర్గాలకు సమాన రాజకీయం రావాలి, అన్ని వర్గాలు ఆర్థికంగా ఎదగాలి, అన్ని వర్గాలు స్వేచ్ఛ స్వతంత్రంగా జీవించాలి. మరి ఆ దశగా ఈ 78 సంవత్సరాల చరిత్రలో పని చేయడం లేదని చెప్పి మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో ఆ దశగా పనిచేస్తుంది. రేపు విజయవాడ మహాధర్నాకు పెద్ద ఎత్తున 26 జిల్లాల నుంచి కూడా మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ ముఖ్య నాయకులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఆ చౌక దగ్గర జరిగే ధర్నా విజయవంతం చేద్దాం, అందరూ కలిసి రావాలని చెప్పి ఈ మీడియా ద్వారా 26 జిల్లాల్లో ఉండే ప్రతినిధులందరికీ కూడా మేము కోరుతున్నాం. మరి అన్ని చోట్ల జాగ్రత్తగా రండి.
అన్ని చోట్ల జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా తీసుకెళ్లాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా అక్కడ జిల్లాల్లో ఉండే అందరినీ కూడా కోరుతున్నాం. తప్పనిసరిగా అనంతపురం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కదిలిస్తారు, కదులుతున్నారు, వెళతామని చెప్పి తెలియజేస్తున్నాం.